Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఒక సింపుల్ చిట్కా అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలామంది హెయిర్ తెల్లగా ఉంటుందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఈ రోజుల్లో చాలామందికి వైట్ హెయిర్ అనే ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. ప్రతి 100 మందిలో మ్యాక్సిమం చాలామందికి 30 ఇయర్స్ రాకముందు నుంచే కనీసం ఒక 30 మందికైనా సరే తెల్ల జుట్టు వచ్చేస్తుంది. కాబట్టి దానికి ఒక మంచి టిప్ని చెప్తాను. ఇలా చేస్తూ ఉంటే మీరు ఏంటంటే పద్దాగా మీరు కలర్స్ వేసుకోకుండా ఓన్లీ న్యాచురల్ అనమాట. కలర్స్ కానీ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ది నేను చెప్తాను టిప్పు. అది ట్రై చేస్తే మీ హెయిర్ అనేది శాశ్వతంగా నల్లగా మారుతుంది అనమాట. చాలా త్వరగా తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడానికైతే ఈ ప్యాక్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ని అయితే కనుక ట్రై చేసేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక చిన్న గిన్నె వరకు ఉసిరి పొడి ఉంటుంది కదా, ఉసిరి పొడిని తీసుకోవాలి. ఉసిరి పొడి అనేది మనకి నార్మల్గా ఎటువంటి కెమికల్స్ లేనిది దొరుకుతుంది అనమాట. పతంజలి షాప్లో కానీ లేదనుకుంటే బ్యూటీ కలెక్షన్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఉసిరి పొడిని తీసుకోవాలి. కెమికల్స్ లేనిది మాత్రమే యూజ్ చేయండి. ఎప్పుడైనా సరే హెయిర్కి కెమికల్స్ లేనివి మాత్రమే యూజ్ చేయాలన్నమాట. ఉసిరి పొడి అనేది మన హెయిర్కి చాలా మంచిది. వైట్ హెయిర్ని బ్లాక్గా చేయడానికి ముఖ్యంగా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వైట్ హెయిర్ బ్లాక్గా అవుతుంది. అలాగే ఏంటంటే చాలామందికి ఫ్యూచర్లో తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి కూడా ముఖ్యంగా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాదు జుట్టు ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఉసిరి పొడి అనేది బాగా ఉపయోగపడుతుంది. జుట్టు కూడా చాలా బలంగా పెరుగుతుంది అనమాట. కాబట్టి ఉసిరి పొడిని వేసుకోండి. అలాగే నెక్స్ట్ ఒక ఎంతైతే ఉసిరి పొడిని వేసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీలో మీరు ఏం చేస్తారంటే సీకాకాయ పౌడర్ ఉంటుంది, అది కూడా మనకి న్యాచురల్దే అనమాట. పతంజలి షాప్లో దొరుకుతుంది, చాలా తక్కువ రేటే ఉంటుంది, ఎక్కువ రేటు కూడా ఉండదు. కాబట్టి సీకాకాయ పౌడర్ ఉంటుంది, అదైనా సరే యూజ్ చేయండి. లేదనుకుంటే మందారం పువ్వుల పొడి కానీ ఆకుల పొడి కానీ ఉంటుందన్నమాట, అదైనా సరే మీరు ట్రై చేయొచ్చు. ఏదైనా సరే యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర అది లేదు కాబట్టి మందార ఆకుల పొడి అది వేయట్లేదు. మీరైతే దగ్గర ఉంటే కనుక అది కూడా వేసుకోండి, చాలా మంచిదన్నమాట. సీకాకాయ పౌడర్ కూడా హెయిర్ని నల్లగా మార్చడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వైట్ హెయిర్ బ్లాక్గా అవుతుంది. అలాగే జుట్టు ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. మన తాతల అమ్మమ్మల కాలంలో కూడా శికకాయ పౌడర్ని అలాగే ఉసిరి పౌడర్ని చాలా బాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. అందుకనే వాళ్ళ హెయిర్ న్యాచురల్గా చక్కగా బ్లాక్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా వేడి చేసుకోవాలన్నమాట. దీనికోసం ఎక్కువ టైం పట్టదు, ఒక మినిమం ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. ఈ పౌడర్ని మనం ఒకేసారి తయారు చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఒకేసారి ఒక చిన్న చిన్న గిన్నెలు రెండు కూడా సేమ్ క్వాంటిటీలో ఎక్కువ పొడిని తయారు చేసేసుకొని పద్దాకి ఇలా వేడి చేసుకోవాలంటే కొంచెం మనకి టైం పట్టిద్ది. కాబట్టి ఒకేసారి మీరు ట్రై చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా నల్లగా అవ్వాలన్నమాట. ఇలా నల్లగా అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే కనుక ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని మీరు ఏదైనా ఒక గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా తయారు చేసుకున్న దాన్ని స్టోర్ చేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నెలోకి మీ హెయిర్కి ఎంత సరిపోతుంది అనుకుంటారో, మీకు హెయిర్కి ఎంత సరిపోతుందో మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే కనుక మనం ఈ పొడిని అయితే కనుక తీసుకోవాలి. చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. తర్వాత గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి ఏం చేస్తారంటే హెన్న పొడి ఉంటుంది కదా, బ్లాక్ హెన్న కానీ తర్వాత బ్రౌన్ హెన్న ఏదైనా సరే మీ హెయిర్కి ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ హెన్నాని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. హెన్న కూడా న్యాచురల్ తీసుకోండి, అప్పుడే హెయిర్కి చాలా బాగా పడుతుంది అనమాట. రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనకు కావాల్సింది బియ్యం నీళ్ళు కావాలి. కాబట్టి ఫస్ట్ బియ్యాన్ని అయితే కనుక శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బియ్యం ఒక చిన్న గ్లాసుడు తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మినిమం ఒక 8 అవర్స్ అయినా సరే నానబెట్టాలన్నమాట. నానబెడితే మనకి ఆ వాటర్ అనేవి బాగా చక్కగా వైట్ కలర్లోకి వచ్చేస్తాయి. సేమ్ ఇదే విధంగా చూసారు కదా, ఈ విధంగా నైట్ అంతా నానబెట్టిన తర్వాత నైట్ అంతా కానీ లేదనుకుంటే 8 అవర్స్ మార్నింగ్ టైంలో అయినా సరే ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. ఇలా మీరు ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. బియ్యం నీళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట హెయిర్ నల్లగా మార్చడానికి, అలాగే హెయిర్ గ్రోత్ మంచిగా ఉండడానికి, చాలా పొడవుగా జుట్టు బాగా పొడవుగా పెరిగేలా చేయడానికి మనకి బియ్యం నీళ్ళు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. హెయిర్ మందంగా పెరుగుతుంది, అలాగే జుట్టుకు కావాల్సిన పోషణ అందించడానికి కూడా మనకి ఈ బియ్యం నీళ్ళు అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. కాబట్టి బియ్యం నీళ్ళు అయితే కనుక మీరు కొంచెం పేస్ట్కి సరిపడా అనమాట, అంటే మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా అలా ఆ కన్సిస్టెంట్ వచ్చే వరకు చక్కగా కొంచెం కొంచెం ఒకేసారి వాటర్ పోసేయకుండా, వాటర్ బియ్యం నీళ్ళు పోసేయకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మనం తయారు చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక రిజల్ట్ అనేది మనకి రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన హెయిర్కి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. చూడండి ఎంత బాగా నల్లగా వచ్చిందో. మనం న్యాచురల్గా హెయిర్ డ్రైన్ అయితే కనుక తయారు చేసేసుకున్నాము. ఎటువంటి కెమికల్స్ మనం ఇందులో యూజ్ చేయలేదు. అలాగే ఏంటంటే ఎక్కువ ఖర్చు పెట్టేసి కూడా మనం యూజ్ చేయలేదన్నమాట. చాలా చాలా న్యాచురల్గా మన హెయిర్ని, వైట్ హెయిర్ని న్యాచురల్గా బ్లాక్ వెంటనే బ్లాక్ అయిపోద్ది అనమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఫస్ట్ టైంకే మీకు రిజల్ట్ అనేది చాలా చాలా మంచిగా కనిపిస్తుంది. చాలా త్వరగా రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది అనమాట. మినిమం ఇలా కలిపిన తర్వాత ఒక 1 అవర్ అయినా సరే పక్కన పెట్టేసేయండి. 1 అవర్ తర్వాత ఇంకొంచెం మనకి ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. చూసారు కదా, నా చేతి వేళ్ళు కూడా కొంచెం బ్లాక్గా అయినాయి. చక్కగా చాలా త్వరగా హెయిర్కి మంచి కలర్ రావడానికి, బ్లాక్ కలర్ రావడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనేది కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను. ముందుగా హెయిర్ తలస్నానం చేసిన హెయిర్కి అయితేనే బాగుంటుంది అనమాట. పాయలు పాయలు విడదీస్తూ ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడ మొత్తానికి బాగా రాసుకోవాలన్నమాట. పాయలు పాయలు విడదీస్తూ మొత్తం తల జుట్టు మొత్తానికి రాసేయండి. తల జుట్టు లేకపోయినా మామూలుగా బ్లాక్గా ఉన్న హెయిర్ అయినా సరే పాయలు పాయలు విడదీస్తూ బాగా రాసేసేయాలి. రాసిన తర్వాత ఒక 1 అవర్ ఉంచుకొని నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి, షాంపూ పెట్టొద్దు. తర్వాత రోజు షాంపూ కానీ కుంకుడుకాయలు అయినా సరే పెట్టి తలస్నానం చేయండి 1 డే తర్వాత. వెంటనే అయితే కనుక షాంపూ పెట్టకూడదు, అప్పుడు రిజల్ట్ అనేది మనకు కనిపించదు. ఇలా కనుక వారానికి కనీసం ఒకసారి అయినా చేస్తూ ఉంటే చక్కగా హెయిర్ అనేది బ్లాక్గా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.